మా టీవీలో ఈ సినిమాని గుదవల్గా సార్లు ఇడిచి దెంగుతారు. మళ్ళీ ఇప్పుడు థియేటర్ లో ఈ సినిమా రిలీజ్ చేయడం అవసరమా? హలో ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా లేదా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక నా సొల్లు పోకు టాపిక్ ఆపద్దింగి వీడియోలో గాని వెళ్ళిపోయినట్లయితే బయట జనాలు ఒక్కొక్క రూపాయి గుత్తవలుగా కష్టం చేసి అమాల్ పనికి, టెంట్రెంట్ పనికి, కంపెనీల దగ్గర గుత్తవలుగా నైట్ పగలు అని తేడా లేకుండా నైట్ డ్యూటీ ఉన్న అంత నైట్ లో నిద్ర ఆపుకొని గుత్తవలుగా కష్టమైతే గొడ్డు కష్టమైతే చేస్తున్నారన్నమాట బయట ప్రజలు. అయితే అదంతా ఎవరి కోసం చేస్తున్నారు కష్టం? వాళ్ళ పిల్లలకి, అలాగే వాళ్ళ ఇంటిని పోషించడానికైతే ఈ విధంగా అయితే కష్టమైతే చేస్తున్నారన్నమాట. అయితే ఇదంతా మాకెందుకు చెప్తున్నావురా అని మీరు అనొచ్చు అన్నమాట. మనము ఇంత ఆనం పని చేసి గా కష్టం చేసి మనం పైసలు ఒక్కొక్క రూపాయి దాపెట్టుకుంటుంటే ఈ మూవీ టీం వాళ్ళైతే వాళ్ళ ఇంటెలిజెంట్ మైండ్ తోటి మన అమాయకమైనటువంటి ప్రజల దగ్గర అయితే పైసలు అయితే దెంగుతున్నారన్నమాట. అయితే నిన్న ఒక ఇంటర్వ్యూ జరిగింది. అయితే గుద్దవలుగా టాలెంట్ ఉన్న ప్రజల దగ్గర పైసలు దెంగే ఇంటెలిజెంట్ మైండ్ సెట్ ఉన్న మన రాజమౌళి అంకుల్, అలాగే రానా అన్నయ్య, అలాగే మన ప్రభాస్ అన్నయ్య, వీళ్ళదైతే నిన్న అయితే ఇంటర్వ్యూ అయితే జరిగిందనమాట. అయితే మన ప్రభాస్ అన్నయ్య, రానా ఇద్దరు ఏమన్నారంటే, వద్దురా జక్కన్నగా, మళ్ళీ ఈ బాహుబలి సినిమాని రిలీజ్ చేస్తే మనకే నష్టం రా. ఎందుకు అంటే జనాలు గుద్దవలుగా తిట్టుకుంటారు మనని. పద్దెనిమిది వందల యాభై కోట్లు కొట్టింది ఈ కొడుకులకు సిగ్గు శరం ఉండదురా నాయనా అని మననే తిట్టుకుంటారా బాబు అని మన ప్రభాస్ అలాగే రానా అన్నయ్యలు అయితే చెప్పారనమాట. అయితే మన రాజమౌళి అంకుల్ ఎలాంటి వాడో మనందరికీ తెలిసిందే అన్నమాట. అరే వేస్ట్ గల్లారా, నేను ఎస్ఎస్ఎంబి ట్వంటీ ఎయిట్ సినిమా తీస్తున్నారా నాయనా, ఆ సినిమాకి ఇంతకే గుద్దవలుగా పైసలు అయితే అయిపోతున్నాయి. నా దగ్గర ఉన్న కాడికి మొత్తం ఆ సినిమాకే పెట్టినా. ఇక బయట అడుగుదామంటే ఎవడు పైసలు కూడా ఇస్తలేడు. మీరు ఇస్తారా అంటే మీరు అసలుకే ఇయ్యరు. ఎందుకు అంటే నేను ఇంతకే ఇవ్వనికి వేరే వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని మళ్ళీ ఆ రిటర్న్ పైసలు ఇవ్వాలంటే నాకు మనసు ఒప్పదు. అందుకే ఇదంతా కాదు అని మళ్ళీ ఈ సినిమాని రీ రిలీజ్ చేసి జనాల దగ్గర పైసలు తెంగుదామని చూస్తున్నా అని మన రాజమౌళి అంకుల్ అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇంకేమన్నాడంటే, బయట అందరూ గుత్తవలుగా సంపాదిస్తున్నారా నాయన, ఆ కొడుకులు ఏడ నొక్కుంటారు పైసలు మొత్తం జేబులో నొక్కొని నొక్కొని ఇంత ఇంత కట్టలు చేస్తున్నారా, అలా పైసలు దెంగాలంటే మనం ఇదే ప్లాన్ చేయాలరా నాయన అని మన రాజమౌళి అంకుల్ అయితే ఆ ఇంటర్వ్యూలో అయితే ఇలా అయితే మాట్లాడాడు ఫ్రెండ్స్. అయితే మళ్ళీ మీరు వెళ్ళి ఆ ఇంటర్వ్యూని రీచెక్ చేసి చూస్తే ఈ నేను చెప్పిన మాటలు అయితే మీకైతే అక్కడైతే ఉండవు. ఎందుకంటే ఎడిటర్ ఆ మాటలన్నిటిని కట్ చేసి దెంగి మొత్తం పాజిటివ్ ఇంటర్వ్యూ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మన రాజమౌళి అంకుల్ అయితే మన పైసలు అయితే దెంగుదామని అయితే చూస్తున్నాడు ఫ్రెండ్స్. అయితే ఈ స్టోరీ అయితే బయటికి అయితే లీక్ అయితే కాలేదు. ఇక జనాలకు కూడా ఏం అర్థమైతది, ఏం తెలుస్తుంది, వాళ్ళు కూడా ఈ సినిమా థియేటర్ కి వెళ్ళి ఈ సినిమాని అయితే ఆదరించి చూస్తున్నారన్నమాట. టికెట్లు కూడా గుద్దవలుగా బుకింగ్ అయితే అవుతున్నాయి ఈ బాహుబలి టూ సినిమాకి. సో మరి మీకు ఎట్లా అనిపించింది ఫ్రెండ్స్ ఈ వీడియో? మీకు ఈ వీడియో నచ్చిందా? నేను మాట్లాడిన మాటలు నిజం అనిపించాయా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.